ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు, వందనాలు. దేవుని వాక్యము మనము చదవబడిన వాక్య భాగంలో నుంచి కొన్ని అంశాలు మనం దేవుడు సన్నిధిలో నేర్చుకుంటాం. మనం చదవబడిన ఈ వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభువు ఆయన శిష్యులకి ఉపమాన భావం చెప్తున్నాడు. ఉపమాన భావము చెప్తున్నాడు. ఉపమానము పైన చెప్పిండు, మనం చదువుకున్నది ఉపమాన భావం. ఉపమాన భావంలో మొట్టమొదటిగా చూస్తే ప్రభు ఏం మాట్లాడుతుండు? ఆయన దేవుని రాజ్య మర్మములు ఎరుగుట మీకు అప్పగింపబడి ఉన్నది, ఇతరులైతే చూచి చూడకయు వినియు గ్రహింపకయు ఉండునట్లు వారికి ఉపమాన రీతిగా బోధింపబడుచున్నవి అని ప్రభు చెప్తున్నాడు. ఉపమానం చెప్తున్నాడు, కథలు కాదు. కథలు అంటే ఎట్లా ఉంటాయి? లేనివి ఉన్నట్టుగా చెప్తారు. ఓ మాట, లేనివి ఉన్నట్టుగా చెప్తారు కథలు. కానీ ఉపమానం అని అంటే జరిగినయే ఒక కథలాగా చెప్పేదాన్ని ఉపమానం అని. జరిగిన వాటినే ఉపమానంగా చెప్పి, లేకపోతే ఉన్న వాటిని చెప్పేయి ఉపమానం అన్నట్టు. ప్రభు ఇక్కడ ఉపమాన రూపంగా చెప్తున్నాడు. అర్థం కావడానికి ప్రజలకి ఆయన ఉపమానం లేక ఏది కూడా చెప్పలేదు. ఉపమానముతోనే ఆయన ప్రభు చెప్తున్నాడు. ఇక్కడ ఉపమానం చెప్తూ దాని భావం చెప్తూ ఆయన దేవుని వాక్యాన్ని విత్తనాలతో పోల్చాడు. విత్తనాలతో పోలుస్తూ మొట్టమొదటిగా త్రోవ పక్కన ఉండే వారి గురించి మాట్లాడుతున్నాడు. త్రోవ పక్కన ఉండేవారు ఎవరంట? వారు వాక్యమేమో వింటారు. విన్న తర్వాత ఏం జరుగుతుంది అని అంటే వాళ్ళు రక్షణలోకి రారు. రక్షణలోకి రానికుండా సైతాన్ ఏం చేస్తుందంటే వాళ్ళు విన్న వాక్యాన్ని ఎత్తుకొని పోతారు. మీరు బాగా చూడండి, చాలా మంది మనం దేవుడి గురించి చెప్తాం, వాళ్ళు వింటడానికి బాగానే వింటారు, కానీ దేవుడి దగ్గరికి రారు. ఏం కారణము? సైతాన్ వచ్చి వాళ్ళలో నుంచి ఆ వాక్యం, అంటే మనం ఏదైనా చెప్తామో దేవుని మాటలు, ఆ మాటలు సైతాను ఎత్తుకొని పోతాడు. తర్వాత చూడండి, తర్వాత ఏముంది? ఆ రాతి నేల నుండి వారెవరనగా, రాతి నేలన మళ్ళా విత్తనాలు పడతాయి. రాతి నేల ఉండేవారు ఎవరంట? వాక్యాన్ని సంతోషంగా అంగీకరించేవారు కానీ వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోదురు. రాతి నేల నుండే వాళ్ళు ఎవరు వీళ్ళు అంటే వాక్యమేమో ఇంటరు, సంతోషంగా ఉంటది వాళ్ళకి, ఆహా బాగుంది వాక్యము, దేవుడి మాటలు బాగా ఉన్నాయి, మాకు ఆశీర్వాదకరంగా ఉంది, నాకు నా కుటుంబానికి మంచిది మేలు అని అనుకుంటారు. కానీ వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చింది అనుకోండి, నష్టం వచ్చింది అనుకోండి, ఏం చేస్తారు?
మళ్ళా దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. వీళ్ళు రాతి నేలలో ఉండేవాళ్ళు. అలాగే కింద చూస్తే ముళ్ళ పొదలలో పడిన విత్తనములు పోలిన వారు అనగా విని కాలము గడిచే కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను చేతను అణచివేయబడి పరిపక్వంగా ఫలింపని వారు. చేత ముళ్ళ పొదలలో పడిన వారు ఎవరు అంటే, ఇప్పుడు ముళ్ళ పొదలలో పడిన విత్తనము బాగా మొక్క ఎదుగుతుంది. ఎదుగుతూ ఉన్నప్పుడు చుట్టూ ముళ్ళు ఉంటాయి. ముళ్ళ కంప చేస్తుంది. ముళ్ళ కంప ఏం చేస్తుంది? ఈ మంచి మొక్కని ఎదగలేకుండా చేస్తుంది. మంచి మొక్కని ఎదగలేకుండా చేయడమే కాకుండా ఆ మొక్కలో ఉన్న సారమంతా ఈ కంప లాగేస్తుంది. ఈ ముళ్ళ కంప లాగేస్తుంది, అది ఎదగదు పైకి. అంతేకాకుండా ఆ ఎదగాలి, ముళ్ళ మధ్యలో ఉన్న ఈ మొక్క ఎదగాలి, విత్తనం మొక్క బాగా ఎదగాలి అనుకున్నప్పుడు దానికి డబ్బు మీద ఆశ వస్తుంది, భోగముల మీద అంటే భోగముల మీద కూడా ఆశ వస్తుంది. భోగం అంటే సుఖము, లోక సుఖము, సైతాన్ని ఇచ్చే శారీరక సుఖము, ఇంకా లేనిపోని దరిద్రాలన్నీ సుఖం కోసము ఈ శరీరము ఆశపడదు. ధనభోగముల చేత పరిపక్వము కాని వారు ఎవరు అని అంటే ముళ్ళ పొదలలో పడిన మూడు దేవునికి ఉపయోగం లేదు. ఈ ముగ్గురు కూడా దేవునికి ఉపయోగం లేదు. ఎవరెవరు వాళ్ళు మొట్టమొదటిగా మనం నేర్చుకునింది చెప్పండి? హల్లెలూయా. మొట్టమొదటిగా త్రోవ పక్కన ఉండేవాళ్ళు దేవుడికి ఉపయోగం ఉండరు, వారు పరలోక రాజ్యానికి వెళ్ళరు. రెండవది రాతి నేలను ఉండేవారు, వీళ్ళ ద్వారా కూడా దేవునికి ఉపయోగం ఉండదు, పరలోక రాజ్యానికి వెళ్ళరు. ముళ్ళ పొదలలో పడిన మూడో వారు, వీరి వల్ల కూడా దేవునికి ఉపయోగం ఉండదు. తర్వాత యోగ్యమైన మంచి మనస్సుతో, మన వాక్య భాగము, వాక్య అంశము యోగ్యమైన మంచి మనస్సు. చెప్పండి, యోగ్యమైన, అందరూ చెప్పండి, యోగ్యమైన మంచి మనస్సు. మీకుందా ఈ మనసు? ఉందా? ఉంది కాబట్టి ఇక్కడ వచ్చి కూర్చోగలుగుతున్నారు. లేదంటే ఎట్లా? మీకు యోగ్యమైన మంచి మనసు ఉంది కాబట్టి దేవుని మాట వినడానికి వచ్చి మీరు కూర్చోగలుగుతారు. బయట ఉండే వాళ్ళు వినలేరు. అయితే యోగ్యమైన మంచి మనసు ఉందని చెప్పినాను కదా, పైన ఉండే భాగాలు కూడా కొన్ని ఉంటాయి. ఏ రాతి నేల త్రోవ పక్కన పడి, రాతి నేల పడి, ముళ్ళ పొదలలో పడి మనం చెప్పినాం కదా, వాళ్ళల్లో కూడా మీరల్లో ఎవరో ఒకరు ఉంటారు.
ఎలా చెప్తాం ఈ మాటలు అంటే, మీరు గుర్తుపెట్టుకోండి, మీకు ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏమొచ్చినా సరే నాకు నా యేసు తప్ప ఏమి వద్దు అనేవాళ్లే మంచి నేలను పడిన వారు. మంచి మనసుతో మంచి హృదయముతో దేవుని వాక్యాన్ని విని దాన్ని హృదయంలో దాచుకునేవాళ్ళు ఎవరు? మంచి నేలన పడినవారు, యోగ్యమైన మనస్సు కలిగిన వారు. మీరు చూడండి, రాబోయే రోజుల్లో కావచ్చు, జరిగిన రోజుల్లో కావచ్చు, మీరు ఏ రోజైనా సరే దేవుడి మీద సనుక్కొని ఉంటే మీకు యోగ్యమైన మనసు లేదు. అప్పుల బాధల్లో కానీ, మీకు ఏదైనా అనారోగ్యం వస్తున్నా కానీ, లేకుంటే పక్కన ఇంకా ఏదైనా గొడవలు పడినప్పుడు కానీ, మీ పిల్లలకి ఏదైనా బాగలేనప్పుడు కానీ, ఏ విషయంలో అయినా సరే, తిండి లేనప్పుడు కానీ, ఆ పంట దగ్గర చేతికి రానప్పుడు కానీ, ఏదో ఒక విషయంలో దేవుడు కానీ సనుక్కొని ఉంటే మీరు మంచి మనసు కలిగిన వారు కాదు. హల్లెలూయా. మంచి మనసు కలిగిన వారు ఎవరంటే యోగ్యమైన మంచి మనసుతో దేవుని వాక్యాన్ని అంగీకరించి దాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఫలించేవారు. ఇప్పుడు చెప్పండి, మనం పంట వేస్తాము, పంట వేసిన తర్వాత దాన్ని చివరికి ఏం చేస్తారు? కోత కోస్తారు, అంతేనా? కోత కోస్తారు. కోత ఎందుకు కోస్తారు? మన ఆహారం కొరకే కదా. పంట పండించుకునే దేనికి? ఆహారం కొరకే. అమ్ముకుంటాం, రకరకాలుగా అమ్ముకుంటారు కొంతమంది. కొంతమంది ఇంట్లో పంటకి పెట్టుకుంటారు, ఆహారం అన్నానికి పెట్టుకుంటారు. వరి అయితే వరి గురించి మాట్లాడుకుందాం. వరి విత్తనాలు ఏం చేస్తారు? అవి కోత కోసి మన ఇంట్లో వేసుకుంటాం, అంటే కొట్లో వేసుకుంటాం అనుకోండి. అట్లాగనే ఈ మంచిగా ఫలించే వారు ఎవరు అని అంటే దేవుడు కోత కోయడానికి అనువుగా ఉండేవాళ్ళు. యోగ్యమైన మనస్సు కలిగిన వారు ఎవరయ్యా అంటే దేవుడు కోత కోయడానికి అనువుగా ఉండేవాళ్ళు. దేవుడు కోత కోసుడు. యుగ సమాప్తిలో ఆయన దూతల్ని పంపించి కోత కోయడానికి పంపిస్తాడు. యుగ సమాప్తిలో కోత కోయడానికి దేవదూతలు వచ్చినప్పుడు ప్రభు కొరకు ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తూ ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు కోతకు సిద్ధమైన వాళ్ళు. ఎవరు వీళ్ళు? యోగ్యమైన మంచి మనస్సు కలిగిన వాళ్ళు. హల్లెలూయా. ఎప్పుడు వస్తాడు నా ప్రభు, ఎప్పుడు వస్తాడు నా దేవుడు అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు యోగ్యమైన మనస్సు కలిగిన వారు. ఎప్పుడు దేవుడు ఆలోచన, ఎప్పుడు చూసినా ఆయన ఆలోచనలే. ఇప్పుడు చూడండి, మొట్టమొదటిగా ప్రేమించుకునేవారు కొత్తగా పెళ్లి కాని వారు కావచ్చు, కొత్త కొత్తగా లవ్లో పడిన వాళ్ళు ఎక్కడంటే చచ్చిపోతామేమో అనుకుంటారు. ఒక రోజు కానీ లేకపోతే ఒక గంట కానీ కనపడలేదు అనుకో, అబ్బాయి కానీ అమ్మాయి కానీ చచ్చిపోతామేమో, ఉందో పోయిందో ఏదేదో ఆలోచన మైండ్లోకి వచ్చారు. మీకు వచ్చాయి ఎప్పుడైనా ఇట్లా?
వచ్చినే ఉంటాయి పెద్దోళ్ళకి. అమ్మాయి కనపడలేదంటే అబ్బాయి, అబ్బాయి కనపడలేదంటే అమ్మాయి, ఎన్నో రకరకాల ఆలోచనలు వస్తాయి. ఏమైందో ఏమైందో, ఎటుపోయిందో ఎటుపోయిందో, ఏడుందో ఏడుందో అనే ఆలోచనలు మైండ్లోకి వస్తాయి. ఎందుకంటే మొట్టమొదటి వారి ప్రేమ అలా ఉంటుంది. లవ్ అంటాం కదా, ఆ లవ్ అలా ఉంటుంది. అలాగనే వారిని విడిచిపెట్టి ఉండలేని పరిస్థితికి వస్తారు. పెళ్ళైన తర్వాత మళ్ళా గందరగోళం అయిపోతుంది అనుకోండి జీవితం, అలాంటి జీవితాలన్నీ. కాకపోతే యేసుక్రీస్తు ప్రేమ అట్లాంటిది కాదు. యేసుక్రీస్తు ప్రేమ అలాంటిది కాదు. మనుషులు నిన్ను ప్రేమిస్తే వాళ్ళు ఏడవారుకుంటారు, నువ్వు చచ్చేదాకా ఉంటారు. నువ్వు చచ్చిపోయేదాకా నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ రక్త సంబంధులు కావచ్చు, నువ్వు చచ్చిపోయేదాకా నీ వెనకుంటారు. నువ్వు చచ్చిపోయేదాకా నీకు తోడుగా ఉంటారు. కొన్ని లవ్వులు అయితే చచ్చిపోయేదాకా కూడా ఉండరు. వాళ్ళ మీద విరక్తి కలిగితే చా పో అని అంటారు. అమ్మాయి మీద కానీ అబ్బాయి మీద కానీ పో, నువ్వు కాకపోతే ఇంకొకరు అని అంటారు. కానీ యేసుక్రీస్తు ప్రేమ అలాంటిది కాదు. యేసుక్రీస్తు ప్రేమ ఎలాంటిది అనంటే, మన కోసము దేవుడే మానవుడుగా వచ్చి అనేకమైన చిత్రహింసలు పొంది ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి మరణించేంత ప్రేమ యేసుక్రీస్తు ప్రేమ. హల్లెలూయా. ఇది యోగ్యమైన మంచి మనసు కలిగిన వారికి ఆయన ప్రేమ గురించి అర్థమవుతుంది. నా దేవుడు నా కొరకు ప్రాణం పెట్టిండు, నా దేవుడు నా కోసమే భూమి మీదకి వచ్చి ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి మరణించిండు అని ఆయన్ని ప్రేమిస్తారు. లోకంలో ఉండే ప్రేమలన్నీ తుచ్చమైనవి, పనికిరానివి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రేమ నిజమైన ప్రేమ. ఎట్ట చెప్తావయ్యా నిజమైన ప్రేమ అని అంటావేమో. మళ్ళా చెప్తున్నాను, దేవుడు మానవుడుగా భూమి మీదకి రావడమే పెద్ద ప్రేమ. దేవుడు ఏంది మనిషిగా రావడం ఏంది, ఆయన ఏంది మన కోసం చచ్చిపోవడం ఏంది? అలా జరిగిందా చరిత్రలో ఎక్కడైనా? యేసుక్రీస్తు తప్ప ఎవరైనా చేసిండ్రట? ఎవరు చేయలేదు. ఒకవేళ చేసినా కూడా ఎందుకు పనికిరావయి? చేయాలని జరగలేదు, చేయలేదు. యేసు తప్ప ఎవరు మన కోసం, మనుషుల కోసం చచ్చిపోలేదు. ఇంకొకటి చెప్తున్నాను, యేసుక్రీస్తు ప్రభువు మనము చచ్చిపోయేదాకా మనతో తోడుగా ఉంటాడు. మీకు బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ, భార్యలు కానీ, భర్తలు కానీ, పిల్లలు కానీ చచ్చిపోయేదాకా తోడుగా ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువు చచ్చిపోయిన తర్వాత కూడా తోడుగా ఉంటాడు. హల్లెలూయా.